Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. ప్రజలు ఎంతో నమ్మకంతో తమ సొమ్ముకు భద్రత ఉంటుందని భావించి బ్యాంకులను నమ్ముకుంటే ఆ బ్యాంకులే నేడు నట్టేట ముంచుతున్నాయి. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేస్తున్నాయి. అందులో ఒకటి, ఒక ఖాతాదారు తమ పేరులో స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటేనే సర్వలక్ష ఆంక్షలు పెట్టే బ్యాంక్ అధికారులే అదే బ్యాంకులో ఓ లబ్ధిదారుని ఫోటోకు బదులు వేరే ఫోటో పెట్టి డబ్బులు కాజేసిన వైనం మన మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలోని కెనరా బ్యాంకులో ఈ సంఘటన చోటు చేసుకుంది. మాసాయిపేట గ్రామానికి చెందిన శేషులు, పెంటమ్మ, పోచమ్మ దంపతులకు ఇద్దరు కూతుర్లు, కుమారుడు ఉన్నారు. పోచమ్మ గతంలోనే మృతి చెందడంతో పెంటమ్మకు ప్రభుత్వం నుంచి వితంతు పెన్షన్ వస్తుంది. ఈ క్రమంలోనే కొన్ని నెలలుగా తన ఆరోగ్య కారణాల వల్ల హైదరాబాద్లోని కూతుర్ల వద్దకు వెళ్ళి చికిత్స చేసుకుని తిరిగి గ్రామానికి చేరుకుంది. తన యొక్క పెన్షన్ డబ్బులు బ్యాంకులో ఉన్నాయి కదా అని భావించిన సమీపంలోని కెనరా బ్యాంకుకు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకునేందుకు వెళ్ళగా ఖాతాలో డబ్బులు లేవని సిబ్బంది చెప్పడంతో ఒకేసారి షాక్ గురైన బాధితురాలు పెంటమ్మ తన యొక్క ఆరు నెలల పెన్షన్ డబ్బులు ఉండాలని, నేను రాకుండా నా డబ్బులు ఏమయ్యాయని సిబ్బందితో పాటు మేనేజర్ నవీన్ రెడ్డిలను నిలదీసింది. చివరకు బ్యాంకు ముందు సొమ్మసిల్లి పడిపోయింది. బాధితురాలు ఈ విషయమై మేనేజర్ నవీన్ రెడ్డిలను వివరణ కోరగా పూర్తి విచారణ జరిపి బాధితురాలికి తగిన న్యాయం చేస్తామని, మా సిబ్బంది ప్రమేయం ఉన్నట్లు తేలితే వారిపై శాఖపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
పింఛను కొంచవో లేదు, నాకు జ్వరం వచ్చింది, గాంధీ హాస్పిటల్ ఉన్నా, నాకు జ్వరం వచ్చి తక్కువైనాక నేను గోళీలు గిట్లా తీసుకొచ్చి వీళ్ళందరికి చూపించిన, గోళీలు కూడా చూసిర్రు, మేనేజర్లు మేడం గిట్ల అంతా చూసిర్రు. అమ్మ నీ ఫోటో మార్చి ఆటోలో కూర్చొని పైసలు తీసుకొని పోయిందమ్మ, పన్నెండు వేల రూపాయలు తీసుకొని పోయింది. బయట కూర్చున్నది, ఆటోలో కూర్చొని వేరేటోళ్ళతో కాగితం రాపించుకున్నది, రాపించుకొని తీసుకొని పోయింది పన్నెండు వేల రూపాయలు. అంటే నేనన్ను నువ్వు అట్టెట్టిస్తావు సార్, నా పేరు పెంటమ్మ, ఆమె పేరు రాజమ్మ, నువ్వు ఎట్లా ఇచ్చినావా నేను అంటే సరే పిలిపిస్తాం అడుగుతామన్నారు. ఇంతవరకు అడగలేరు ఆమెను. నాలుగైదు సార్లు ఇప్పుడు ఎనిమిది రోజులే తిరుగుతున్నా నేను, ఈ అదే దసరా వేసుకొని తిరుగుతున్నా, కానీ ఒక్క రూపాయి ఇస్తలేరు వీళ్ళు. వీళ్ళు ఇస్తలేరు. కేసు పెట్టమంటే నేను ఎందుకు పెడతా, దొంగతనం వీళ్ళు పైసలు ఇచ్చిన వాళ్ళు, నేను ఎందుకు కేసు పెడతా, ఇది బ్యాంకు కాదా, ఎట్లిస్తారు పింఛని, వేరేటోళ్ళ పేరు మీద ఇంకోళ్ళకి ఎట్లిస్తారు, నా పేరు పెంటమ్మ, మీ పేరు రాజమ్మ, నా పింఛని ఆమెకి ఎట్లిస్తారు, వీళ్ళు దొంగలు కాకపోతే దొరలా, ఎట్లిస్తారు నా పైసలు పన్నెండు వేల రూపాయలు. నా పానం బాగలేక గాంధీకి పోయినా, గాంధీలో ఉన్న నేను మెల్లగా తీసుకుంటా పైసలు యాడికి ఓ బ్యాంకులు ఉంటే అది ఎన్ని రోజులకున్నా ఇస్తారని నేను సప్పుడేకోకున్నా.
ఒక్క నిమిషం ఆగు.
పానం మంచిగా అయినాక నేను వచ్చిన, వచ్చే వరకల్లా ఇంకో నీ బుక్ మీద వేరే ఆమె వచ్చపోయిందని చెప్పిర్రు. ఆ సీనన్న అడిగితే ఏమన్నాడు, ఆమె నాకు గుర్తే తీసుకుపోయింది, నీ ఫోటో మార్చింది అని తీసుకుపోయింది. నువ్వు అట్లెట్లు ఇస్తావు, నా పేరు పెంటమ్మ, ఆమె పేరు రాజమ్మ, నువ్వు ఎట్లా ఇచ్చినావు అని నేను అడిగిన. అడిగిటకల్లా ఆమెను విలిపించి అడుగుతామని అంటే అన్నారు. ఇంతవరకు ఆమెను విలిపియలేరు, అడగలేరు. పద్దెనిమిది పదిహేను రోజులు నేను తిరగబట్టి ఈ కా ఈ పైసల గురించి కిటికీ మస్తలేరు ఈ సార్లు, అడుగుతలేరు. దొంగతనాన్ని ఇచ్చిర్రు, సప్పుడే కూకున్నారు. ఒక్క రూపాయి నాకు ఇస్తలేరు వీళ్ళు ఈ సార్లు. ఇది దొంగతనం కాకపోతే దొంగతనం ఇది. నన్ను కేసు పెట్టమంటే నేను ఎందుకు పెడతా? బ్యాంకులో దొంగతనం ఇచ్చిన పైసలు నేను కేసు ఎందుకు పెడతా? నేను పెట్టా, కేసు పెట్టనే పెట్టా. ఈడ ధర్నా చేయమంటే కూడా చేస్తాను నేను, అందరు దొరకచ్చు.
ఏమో మాకు తెలియదు కదా, కంప్లైంట్ ఇస్తేనే కదా తెలిసేది.
సరే సార్, దేని గురించి కంప్లైంట్ ఇవ్వాలి?
నీకు ఏం జరిగిందో కంప్లైంట్ ఇయ్యమ్మా.
నేను లేను ఇంటికాడ, లేనిది చూసి చెప్తాను సారు, నేను చెప్తాను సారు, ఇంటికాడ లేనిది చూసి అవన్నీ తీసుకొని పోయారు సార్.
మరి అదే నీకు ఫలానా విధంగా
నేను ఆరు నెలలకు నాకు దవాఖాన ఉన్నా, నాకు తెలియదు సార్ ఇది.
ఆ, అట్లే అట్లే జరిగింది. ఆ, అట్లే జరిగిందని కంప్లైంట్ ఇవ్వు.
అయ్యా నేను కంప్లైంట్ ఇయ్య, నేను ఎట్లా ఇస్తాను?
అరే కంప్లైంట్ ఇయ్యింది అట్లా.
నేను దొంగతనం చేసిన.